బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. కానీ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్షం తెగ పడిపోతుంది. మా గ్రామంలోనైతే తెగ భారీ వర్షం అండి ఈరోజు అయితే. ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు ఇంటికి కూడా వెళ్ళలేకపోతున్నాను. చాలా పెద్ద పెద్ద వర్షం అయితే పడుతుంది, పిడుగులతో కూడినటువంటి వర్షం అండి. దేవుడి దయ వల్ల నేను ఇంటికి వెళ్ళగలిగితే బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడే మరి ఆ కొండలోనైతే నేను ఉండిపోయానండి. ఈ వర్షానికైతే ఎలా వెళ్ళాలో అసలు తెలియలేకపోయి గొడుగు పట్టుకొని మరి నేనైతే కర్రలకి వచ్చి అలా నిల్చొని ఉండిపోయి ఉన్నాను. ఒకసారి చూడండి, అసలు కొండలు కూడా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వర్షం ఎలా పడుతుందో. అసలు మా ఊరు కనిపించట్లేదు, అసలు కొండలు కూడా కనిపించట్లేదు. ఇక్కడైతే భారీ వర్షం, చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. నేనైతే ఇక్కడ ఇరుక్కుపోయాను. పిడుగులు అయితే తెగ పడిపోతున్నాయి ఫ్రెండ్స్. అసలు ఎలా ఏమవ్వాలో కూడా అసలు తెలియలేకపోతుంది నాకైతే. నేను ఇక్కడ ఇరుక్కుపోయాను. చూడండి, మీరే చూడండి మీ కళ్ళతో ఒకసారి. మీరు చెప్తే మరి ఇంత పెద్ద వర్షానికైతే నేను ఈరోజు చిక్కిపోవడానికి కారణం ఏంటంటే ఇంటికి అసలు వెళ్ళలేకపోయాను. కర్రలకు వచ్చి నేనైతే వర్షంలో ఉండిపోయాను. చూడండి ఒకసారి ఎలా పడుతుందో వర్షము, చాలా పెద్ద వర్షం అండి. ప్రస్తుతానికైతే ఈ వర్షంలో నేను ఇరుక్కుపోయాను. అసలు దారి కూడా కనిపించనటువంటి పరిస్థితి అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కొండలు కూడా అస్సలు కనిపించట్లేదు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలంటే ఇప్పుడు నాకు దేవుడికే కాపాడాలి. నేను ప్రజెంట్ వెళ్ళే మార్గంలో కూడా అయితే ఒక గడ్డ ఉంది. ఆ గడ్డ పెద్దదవ్వకపోతే బాగుంటుందండి. ఎందుకంటే ఈ కొండ నుంచి అయితే నేను ఇంటికి వెళ్ళాలంటే ఆ గడ్డ పెద్దది అవ్వకుండా ఉండాలి. ఒకవేళ పెద్దదైతే మాత్రం నేను అస్సలు వెళ్ళలేను ఫ్రెండ్స్. ఇటే ఉండి నైట్కి అయితే ఇక్కడ ఉండిపోవాల్సి ఉంటుందేమో. అసలు నాకైతే ఒక పక్క గాలి, ఒక పక్క వర్షం అండి. చాలా పెద్ద వర్షం పడుతుంది. అసలు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. ఈ వర్షానికైతే నేను ఇరుక్కుపోయానండి. చూడండి ఫ్రెండ్స్, ఓరి బాబోయ్, ఎక్కడ చూసినా పిడుగులతో కూడిన వర్షము. అసలు నేను ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి వర్షం వస్తుందని. నేను అసలు ఇంటికి వెళ్ళిపోవాలండి, ఇంటికి వెళ్ళిపోవాల్సిన వాడిని ఇక్కడ ఉండిపోయాను. పిడుగులతో కూడినటువంటి వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఎటు చూసినా ఉరుములు మెరుపులే. ఓరి బాబోయ్, అసలు ఈరోజు అయితే నేను ఇక్కడ ఈ విధంగా అయితే నేను ఉండిపోయాను ఫ్రెండ్స్. చూడండి, అసలు వర్షానికైతే నేను ఇంత ఇబ్బంది అయిపోతానన్న సంగతి నాకైతే తెలియదు. మరి ప్రస్తుతానికైతే ఎటు చూసినా ఫుల్లుగా మబ్బు కమ్మేసి అయితే పెద్ద వర్షం పడుతుంది, చాలా పెద్ద వర్షం. నేనైతే వర్షంలో ఇరుక్కుపోయాను. ఈరోజు అయితే చాలా పెద్ద వర్షం పడుతుందండి. మీరే చూడాలి ఒకసారి ఒక వీడియోనైతే చూడండి. వీడియో నచ్చితే నాకు ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎటు చూసినా వర్షం యొక్క సౌండ్ మాత్రమే చూడండి ఒకసారి. ఎటు చూసినా వర్షం సౌండే ఫ్రెండ్స్.
కర్రలకు వచ్చి నేనైతే ఇరుక్కుపోయాను. చూడండి ఒకసారి ఎంత పెద్ద వర్షం పడుతుందో. మీరు చెప్తే నమ్మరు, అస్సలు అస్సలు నమ్మరండి మీరు చెప్తే. చాలా పెద్ద వర్షం. చాలా రిస్క్ తీసుకొని ఈ వీడియో అయితే తీస్తున్నాను. పైనుంచి అయితే పిడుగులు పడుతున్నాయి, ఉరుములు మెరుపులు వస్తున్నాయంటే గాలి కూడా బలంగా అయితే వీస్తుంది. గొడుగు నుంచి అయితే చాలా సౌండ్ వచ్చేస్తుందండి. చాలా పెద్ద వర్షం. ఇప్పుడు నేను వర్షం నుంచే తడుచుకుంటూ అయితే ఇంటికి వెళ్ళాలి. బహుశా నా మొబైల్ ఫోన్ తడిసిపోయే అవకాశం కూడా ఉండొచ్చేమో. దేవుడా, నువ్వే నాకు కాపాడాలి. ఓరి బాబోయ్, ఎంత పెద్ద వర్షమో అసలు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద వర్షం పడుతుందో. రోడ్డు నుంచి కూడా ఎక్కడ చూసినా ఉరుములు మెరుపులే. నాకైతే చాలా భయం వేసేస్తుంది ఫ్రెండ్స్. అసలు కొండ కూడా కనిపించట్లేదు. చూడండి ఒకసారి, మొత్తం తడిసిపోయాను. మొబైల్ కూడా తడిసిపోయే అవకాశం అయితే ఉంటుందేమో, అసలు చెప్పలేను. ఇంకా వీడియోస్ చేయొచ్చు చేయకపోవచ్చు. ఉరుములు మెరుపులతో కూడిన వర్షము, రోడ్డు నుంచి అయితే ఫుల్గా వాటర్ ఫ్లో అయిపోతున్నాయి. నేనైతే ప్రస్తుతానికి ఇక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరానండి. ఇప్పుడు సేపు వెళ్తాను వెళ్ళలేను అసలుకైతే నాకు తెలియట్లేదు. మొత్తానికైతే నేను రోడ్డుకు చేరుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి. హాయి ఫ్రెండ్స్, హలో. మొత్తానికి నేనైతే చాలా కష్టపడి మరి కొండ నుంచి అయితే మా యొక్క కాఫీ తోటకైతే నేను పరిగెట్టుకుంటూ వచ్చేసాను ఫ్రెండ్స్. బట్టలు కూడా మొత్తం తడిసిపోయి చూశారు కదా, మొత్తం అయితే నేను మరి ఇప్పేసాను. ప్రస్తుతానికైతే ఇదిగోండి మంట కాసుకుంటున్నాను. మంట అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి మా గుడిసెకైతే ఉన్నాను ప్రస్తుతానికి నేను. మరి చాలా ఉరుములతో మరి పిడుగులతో కూడినటువంటి వర్షం అయితే చాలా భయంకరంగా పడిందండి. ఎప్పుడు కూడా ఇలాంటి వర్షం అయితే మరి నేనైతే ఎదుర్కోలేదు. మరి గొడుగు కూడా మొత్తం మరి కారిపోయింది. ప్రస్తుతానికైతే వీడియోలో కూడా నేను సరిగా మరి ఫోకస్ చేద్దామంటే మరి పిడుగుపడి సడన్గా ఆ మెరుపు వచ్చేసరికి నేను మరి వీడియోలో అయితే మీరు ఫుల్ వీడియో చూస్తే అందులో అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే నేను మంట కాచుకుంటున్నానండి. చక్కగా వెచ్చగా ఉంది ఇక్కడైతే గుడిసెలోనే. చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.